కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని కాగజ్ నగర్ పట్టణంలో జిల్లా వ్యాప్తంగా ప్రతి మండలంలో ఉన్న తీన్మార్ మల్లన్న టీం కమిటీల సమావేశం అయినారు. ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న మొదలుపెట్టిన బీసీ పోరాటంలో ఎస్సీలను, ఎస్టీలను, మైనార్టీలను కలుపుకొని ముందుకు వెళ్తున్నందున కమిటీ సభ్యులందరూ సంతోషం వ్యక్తపరిచారు. వచ్చే నెల రెండవ వారంలో ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న మంచిర్యాల జిల్లాకు వస్తున్నందున అదే రోజు అందరికీ నియామక పత్రాలు ఇస్తున్నందున అందరూ ఆనందం వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు ఉప్పరి నాగేష్ మండలాల్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయో అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు ఉప్పరి నాగేష్, ప్రధాన కార్యదర్శి కడారి శ్రీనివాస్, జిల్లా ప్రచార కార్యదర్శి కబీర్, ఆసిఫాబాద్ మండల అధ్యక్షులు ఉప్పరి నరేష్, కాగజ్ నగర్ మండల సోషల్ మీడియా అధ్యక్షులు మల్లెంపల్లి రాజనరసయ్య, ప్రధాన కార్యదర్శి మాదాసు నగేష్, కోశాధికారి వంశీ, పెంచికలపేట మండల అధ్యక్షులు దామోదర్, దహేగం మండల అధ్యక్షులు రామ్ టైంకీర్ సురేష్, కెరమెరి మండల అధ్యక్షులు తిరుపతి మరియు బీసీ సంఘం నాయకులు మాచర్ల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
జై బీసీ! జై బీసీ! మేమెంతో మాకంత, మేమెంతో మాకంత. జై బీసీ! కాపాడుకుందాం, కాపాడుకుందాం, బీసీలను కాపాడుకుందాం, కాపాడుకుందాం, కాపాడుకుందాం. ఓ బీసీ మేలుకో, నీ రాజ్యం ఏలుకో. ఓ బీసీ మేలుకో, ఓ బీసీ మేలుకో. జై బీసీ! జై బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ.
ఈరోజు కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ పట్టణంలో తీన్మార్ మల్లన్న టీంకు సంబంధించి జిల్లా వ్యాప్తంగా ఎన్ని మండలాలు అయితే ఉన్నాయో ఆ మండలాల్లో కమిటీలు వేయబడ్డాయి. మండలాల ప్రెసిడెంట్లు, ఉపాధ్యక్షులు, కార్యదర్శులు, కోశాధికారులు, అలాగే సోషల్ మీడియా కన్వీనర్లని ఇక్కడ సమావేశపరిచి ఈరోజు ఎజెండా ఏంటిది అంటే, తీన్మార్ మల్లన్న ఏదైతే బీసీ నినాదాన్ని ముందుకు తీసుకొని వచ్చి ఆయన పోరాటాన్ని ప్రారంభించినాడో దానిని ఈ జిల్లాలో మేము ఒక చైతన్య యాత్రను మొదలు పెట్టాలని అనుకుంటున్నాం. అలాగే మండల కమిటీకి ఒక బాధ్యత ఇవ్వడం జరిగింది. ప్రతి గ్రామానికి వాళ్ళు కమిటీలను వేసి తీన్మార్ మల్లన్న టీంను బలోపేతం చేయాలని వాళ్ళకి చెప్పడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో ఏవైతే స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయో ఎంపీటీసీ, జడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికలకు మనము సన్నద్ధులము కావాలి, సిద్ధపడాలి. ఆ ఎన్నికలలో కూడా టీంకు సంబంధించిన వారు ఎవరైనా నిలబడాలి అని అనుకుంటే వారికి టీం సపోర్టుగా ప్రచారం చేస్తుంది, వాళ్ళని గెలిపించుకోవడానికి ప్రయాసపడుతుంది. అలాగే కొందరు కొన్ని సమస్యలను కూడా ఈ మీటింగ్లో చెప్పడం జరిగింది. ముఖ్యమైన సమస్య ఏంటిదంటే, తీన్మార్ మల్లన్న టీం కమిటీ సభ్యులు మండలాల్లో, గ్రామాల్లో పనిచేస్తున్నారు, కానీ వారికి గుర్తింపు కార్డులు లేవు.
ప్రతి ఒక్కరు మాట్లాడింది ఇదే, ఏంటిదని అంటే మాకు ఒక గుర్తింపు కార్డు కావాలి అని. ఏదైతే వచ్చే నెలలో తీన్మార్ మల్లన్న గారు మంచిర్యాల వస్తున్నారు, ఆ మంచిర్యాల మీటింగ్లో మాకు నియామక పత్రాలు ఇస్తానని ఆయన వాగ్దానం చేస్తున్నారు. కనుక ఆ మీటింగ్లో అందరికీ నియామక పత్రాలు అందుతాయి, అదే గుర్తింపు కార్డుగా అది పనిచేస్తుంది. కాబట్టి మనము ఎవ్వరికి భయపడకుండా మనమందరము ప్రశ్నించే గొంతుకలుగా ఈ జిల్లాలో పనిచేద్దామని మేమందరం తీర్మానం తీసుకోవడం జరిగింది. అందరికీ నమస్కారం. జై తీన్మార్ మల్లన్న, తీన్మార్ మల్లన్న.
జై తీన్మార్ మల్లన్న.